నమస్తే, welcome to Square Talks. భావ ప్రకటన స్వేచ్ఛ, ఇంగ్లీష్లో చెప్పుకుంటే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్. ఇది ఎవరికి వాళ్ళు తమ సొంత నిర్వచనాన్ని ఇచ్చుకునే ఒక విచిత్రమైన అంశంగా తయారైపోయింది. తాజాగా సుప్రీంకోర్టు కూడా ఒక కాంగ్రెస్ ఎంపీకి సంబంధించిన, కాంగ్రెస్ మైనారిటీ ఎంపీకి సంబంధించిన ఇమ్రాన్ ఖాన్ అనే అతని మీద గుజరాత్ పోలీసులు ఒక కేసు పెడితే సుప్రీంకోర్టు కూడా దీని మీద స్పందించడం జరిగింది. భావ ప్రకటన స్వేచ్ఛ చాలా అత్యంత కీలకమైంది. అది లేకుంటే ఒక మనిషి గౌరవప్రదంగా జీవించడమే సాధ్యం కాదు అని కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం జరిగింది. ఆ కేసులో సుప్రీంకోర్టు ఎందుకలా వ్యాఖ్యానించింది వంటి టెక్నికల్ అంశాలు, న్యాయపరమైన అంశాలని పక్కన పెడితే మొత్తానికైతే సుప్రీంకోర్టు భావ ప్రకటన స్వేచ్ఛ అనేది చాలా తప్పనిసరి అయింది అని చెప్పడం జరిగింది. అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. అయితే కొన్నిసార్లు మన కోర్టులే కొన్ని వేరే అంశాలు, నూపూర్ శర్మ అనే ఒక బీజేపీ నాయకురాలు, ప్రస్తుతం ఆమె బీజేపీలో లేరు, ఆమెను బీజేపీ నుంచి అంటే సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఆమె ఒక మతం విషయంలో, ఒక మత ప్రవక్త విషయంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు. అది నెగిటివ్ కాదు, పాజిటివ్ కాదు, ఒక రికార్డులో ఉన్న విషయాల్ని ఆమె ఒక శాటిలైట్ ఛానల్లో చెప్పడం జరిగింది. దాని పట్ల ముస్లిం మతం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆగ్రహానికి లోనయ్యారు. చాలా తీవ్ర పెద్ద ఎత్తున నిరసనలు వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా ఒక యాభై ఇస్లామిక్ దేశాలు కూడా నూపూర్ శర్మను తప్పుపట్టాయి. సో కాబట్టి ఆ ఒత్తిడికి లో లొంగిపో అంటే ఆ ఒత్తిడి వల్ల మోదీ సర్కార్ ఏం చేసిందంటే ఆమెని పార్టీ నుంచి సస్పెండ్ చేయడము, అలాగే ఇంకా కొన్ని చర్యలు కూడా తీసుకుంది. కోర్టు కూడా నూపూర్ శర్మని తప్పుపట్టడం జరిగింది. జడ్జి తీవ్ర స్థాయిలో మందలించడం కూడా జరిగిందని మనం వార్తల్లో చూసాం. ఇప్పుడు నూపూర్ శర్మది కూడా భావ ప్రకటన స్వేచ్ఛే కదా అని అడిగే వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. నూపూర్ శర్మది బాధ్యత రాహిత్యం అని చెప్పే వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. మనం ఎవరిని సపోర్ట్ చేయాలి అనేది మన వ్యక్తిగతం. మనం చెప్పినా చెప్పకున్నా కొందరు నూపూర్ శర్మ వైపు ఉంటారు, కొందరు వ్యతిరేకంగా ఉంటారు. అలాగే ఇప్పుడు తాజాగా జరిగిన ఇమ్రాన్ ఖాన్ అనే ఆయన ఏదో ఒక సోషల్ మీడియా పోస్ట్ పట్ల గుజరాత్ పోలీసులు స్పందించి ఆయన పైన కేసు పెట్టడం జరిగింది. ఆ కేసుని సుప్రీంకోర్టు తప్పుపడుతూ ఆ కేసు చెల్లదని చెప్పి కొట్టివేయడం జరిగింది. ఇమ్రాన్ ఖాన్కి భావప్రకటన స్వేచ్ఛ ఉంది అని కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అదే కోర్టు నూపూర్ శర్మ విషయంలో కాస్త విభిన్నంగా స్పందించడం జరిగింది. ఇక్కడ కోర్టుది తప్ప, ప్రజలది తప్ప ఇటువంటి వివరాలు చర్చల్లోకి వెళ్లకుండా, అంటే ఇక్కడ తప్పు ఎవరిదైనా ఉండొచ్చు, అసలు ఎవరిది ఉండకపోవచ్చు, అందరూ కరెక్ట్ అయి కూడా ఉండొచ్చు, లేదంటే అందరూ తప్పు అయి కూడా ఉండొచ్చు. అంటే కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే భావ ప్రకటన స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనేది ఎవరైతే మాట్లాడతారో వాళ్ళకి అది కరెక్ట్గా అనిపిస్తుంది. ఎవరైతే వాళ్ళ చేత వాళ్ళు వాళ్ళ చేత టార్గెట్ చేయబడతారో వాళ్ళకి అది తప్పుగా అనిపిస్తుంది. ఈ ఈ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కోవలో ఈ మధ్య కాలంలో జరిగిన మరో సంఘటన ఏంటంటే kunal kamra అని చెప్పేసి మన ఒక స్టాండప్ కమెడియన్ ఉన్నాడు. ఆయన మహారాష్ట్రలో ఒక స్టాండప్ కామెడీ షో చేశారు. చేస్తున్న సందర్భంగా ఆయన ఒక పేరడీ పాట పాడడం జరిగింది. ఆ పేరడీ పాట అంటే బాలీవుడ్ సినిమాలో ఉన్న ఒక పాటని ఆయన ఇమిటేట్ చేస్తూ దానిలాగే అదే రాగంలో అదే స్వరంలో ఒక పాట పాడాడు. పాట పాడుతూ మహారాష్ట్రకి ఇప్పుడున్న దేవేంద్ర ఫడ్నవీస్ కంటే ముందు సీఎంగా పనిచేసిన మాజీ మహారాష్ట్ర సీఎం ఎవరైతే ఉన్నారో ఏక్నాథ్ షిండే, ఆయనని గద్దార్ అనడం జరిగింది. అంటే ట్రైటర్, నమ్మక ద్రోహి, వెన్నుపోటుదారుడు అని ఈ స్టాండప్ కమెడియన్ ఒక మాజీ సీఎంని అన్నారు. అందులో కామెడీ నిజంగా ఉందా అంటే అది కామెడీ కాదు నిజానికి. అది ఒక రకమైన టార్గెట్ చేసి దెప్పి పొడవడం, ఎత్తి పొడవడం. అంటే ఆయన ఏక్నాథ్ షిండే అనే అతను ఉద్ధవ్ థాకరే నేతృత్వంలో నడుస్తున్న శివసేన పార్టీని చీల్చి తన వెంట కొంతమంది నాయకుల్ని కార్యకర్తల్ని తీసుకొని వచ్చి వేరే ఒక పార్టీ పెట్టుకున్నారు ఆయన. అంటే ఎన్టీఆర్ సారథ్యంలో ఉన్న తెలుగుదేశంలోంచి చంద్రబాబు బయటకు వచ్చేసి తన వెంట కొందరిని తీసుకొచ్చి టీడీపీని పెట్టడం జరిగింది. అంటే టీడీపీని చీల్చడం జరిగింది. ఈ విధంగా రా దేశంలో ఇందిరాగాంధీ నుంచి మొదలు పెడితే చాలామంది నాయకులు కూడా తమ తమ యొక్క పార్టీలను చీల్చి బయటికి రావడం అనేది ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. కానీ ఏక్నాథ్ షిండే మొట్టమొదటిసారి ఆ పని చేశాడు అన్నట్టుగా ఈ స్టాండప్ కమెడియన్ ఎవరైతే ఉన్నారో ఈయన కావాలని టార్గెట్ చేసి అతన్ని వెటకారంగా మాట్లాడుతూ నువ్వు ఒక నమ్మక ద్రోహివి, వెన్నుపోటుదారుడివి, నువ్వు సొంత పార్టీని చీల్చేసి మోసం చేశావు అని చెప్పి కొంత హద్దులు మీరిన హాస్యం అయితే ప్రదర్శించడం జరిగింది. మరి ఇప్పుడు దీన్ని దీని పట్ల కోపం వచ్చిన ఏక్నాథ్ షిండే అనుచరులు ఏం చేశారు, ఎక్కడైతే ఆ షో జరిగిందో ఆ షో జరిగిన హోటల్ మీద అంటే ఆ ప్రాంతంలోకి వచ్చి ఆస్తి ధ్వంసం చేసి కొన్ని అక్కడున్న చైర్లు విరిచేయడం కావచ్చు, అక్కడున్న పరదాలు చించేయడం కావచ్చు, ఇవన్నీ చేయడం జరిగింది. అంటే మనుషుల మీద దాడి చేయలేదు కానీ వస్తువులన్నీ విరిచేయడము, ధ్వంసం చేయడం జరిగింది. ఆ తర్వాత స్టా స్టాండప్ కమెడియన్ kunal kamra ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా బెదిరించడం జరిగింది. ముంబైలో నువ్వు తిరగడానికి అవకాశం లేకుండా చేస్తాము, నీ మీద దాడులు జరుగుతాయి వగైరా వగైరా అని శివసేన స్టైల్లో చెప్పడం జరిగింది. శివసేన గతంలో కూడా చాలామందికి ఇటువంటి హెచ్చరికలు చేయడము, భౌతిక దాడులు చేయడం కూడా చాలాసార్లు చేసింది. బాల్ థాకరే అప్పుడు చేసింది, ఉద్ధవ్ థాకరే కాలంలో కూడా చేసింది. ఇప్పుడు ఏక్నాథ్ షిండే సారథ్యంలో నడుస్తున్న శివసేన విభాగం ఏదైతే అంటే విడి విడిపోయిన తర్వాత షిండే సేన ఏదైతే ఉందో, శివసేన నుంచి షిండే సేనగా మారిన ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఇప్పుడు అదే భౌతిక దాడులకు దిగడం అనేది చట్టపరంగా, రాజ్యాంగపరంగా మనం వాటిని ఖచ్చితంగా వ్యతిరేకించాల్సిందే. ఆ వాటిపైన పోలీస్ కంప్లైంట్ నమోదు అవ్వాలి, వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవాలి. నిజానికి పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది, దాడులు చేసిన వాళ్ళని బెయిల్ మీద బయట వచ్చేసారు. కానీ ఇక్కడ అసలు చర్చ ఏంటంటే, స్టాండప్ కమెడియన్ అని చెప్పుకుంటున్న ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన కావాలని ఒక పార్టీ తరఫున నిల్చొని ఇంకో పార్టీని వెటకారం చేయడం అనేది సబబేనా? ఇది కేవలం ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కిందకే వస్తుందా? అంటే కొందరు ఏం చెప్తున్నారంటే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషనే అవుతుంది, ఆయన అన్నారు కదా మీరు కూడా అట్లనే మాటల ద్వారా తిరిగి దాడి చేయండి అంటున్నారు, అంతే తప్ప భౌతిక దాడులు చేయొద్దు అనేది వాళ్ళ వాదన. ఇది నిజానికి కరెక్టే, ఎందుకంటే ఆయన మాటల ద్వారా అన్నాడు కాబట్టి ఎదుటి వాళ్ళు కూడా మాటల ద్వారానే విమర్శించాలి, లేదంటే వెటకారం చేయాలి, వెక్కిరించాలి, ఏదైనా చేయాలి. కానీ భౌతిక దాడి చేయడం తప్పు. భౌతిక దాడి చేయడం తప్పు అని ఒప్పుకున్న తర్వాత ఆ విషయాన్ని పక్కన పెట్టేసి మనము ఇంకాస్త లోతుగా వెళ్తే ఇక్కడ మనకు అర్థం కాని విషయం ఏముంది అంటే, మధ్యకాలంలో ఏది హాస్యం ఏది అపహాస్యం అంటే, స్టాండప్ కామెడీ పేరుతో ఒక వ్యక్తి కుట్రపూరితంగా ప్రవర్తించడం అనే దాన్ని మనం సమర్థించవచ్చా? ఈ kunal kamra అనే అతను ఒకప్పుడు కంగనా రనావత్ మీద ఉద్ధవ్ థాకరే సీఎంగా ఉన్నప్పుడు, మహారాష్ట్రలో ఉద్ధవ్ థాకరే సీఎంగా ఉన్నప్పుడు బుల్డోజర్లు పంపించి కంగనా రనావత్కి సంబంధించిన, బాలీవుడ్ నటి కంగనా రనావత్కి సంబంధించిన ఒక బంగ్లాని అక్రమంగా నిర్మించారంటూ కూల్చేయించాడు మున్సిపాలిటీ ఆఫీసర్ల చేత. కొన్ని కోట్ల రూపాయల నష్టం కంగనా రనావత్కి వచ్చింది. అప్పుడు కంగనా చేసిన తప్పేంటి అంటే అక్రమంగా బంగ్లా కట్టడం అనేది అసలు తప్పు కాదు. ఆమె ఉద్ధవ్ థాకరేని టార్గెట్ చేస్తూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆమె ఏం బూతులు మాట్లాడలేదు, కానీ కంగనా శివసేనకి వ్యతిరేకంగా కొన్ని రాజకీయ వ్యాఖ్యలు అయితే చేశారు. తనని మాటలతో విమర్శించిన కంగనాని ఉద్ధవ్ థాకరే మాటలతో సమర్థించ మాటలతో ఎదుర్కోలేదు, డైరెక్ట్గా బుల్డోజర్లు పంపించి ఆమె బంగ్లాను కూల్చేయించారు. అప్పుడు ఈ kunal kamra అనే స్టాండప్ కామెడియన్ ఎవరైతే ఉన్నారో ఇతను తన సోషల్ మీడియా పోస్టుల్లో తెగ మురిసిపోతూ సంతోషిస్తూ కంగనా రనావత్కి ఇలాగే జరగాలి, బాగా జరిగింది, ఆమెకి నోటి దురద ఎక్కువ ఉంది కాబట్టి ఆమె మీద ఇటువంటి దాడులు అంటే ఇటువంటి యాక్షన్ తీసుకోవాలి, ఆమె బంగ్లా కూల్చడం చాలా కరెక్ట్ అని చెప్పి ఈ వ్యక్తి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఒకసారి ముస్లింలకు వ్యతిరేకంగా కూడా ఈ స్టాండప్ కమెడియన్ మాట్లాడితే పెద్ద గొడవ అయింది. ఈ విధంగా ప్రతి మూడు నెలలకు ఆరు నెలలకు కాంట్రవర్సీలు చేస్తూ దాని ద్వారా ప్రచారము డబ్బులు పొందే స్టాండప్ కమెడియన్స్ ఈ మధ్య ఎక్కువయ్యారు. మునావర్ ఫరూఖీ అనే అతను కూడా సీతమ్మ వారి మీద, శ్రీరాముడి మీద చాలా జుగు చాలా అవమానకరమైన, మానసికంగా ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగించే, అంటే హిందువుల మనోభావాలు దెబ్బతీసే కామెంట్స్ చాలా చేశాడు. అవన్నీ స్టాండప్ కామెడీలో భాగం, భావ ప్రకటన స్వేచ్ఛ అని దబాయించి సమర్థించుకున్నారు. కానీ అదే మునావర్ ఫరూఖీని మన తెలంగాణ రాష్ట్రంలో కేటీఆర్ అనే మన యువనేత దగ్గరుండి ఆయనను తీసుకొచ్చి మా హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయని చెప్పి పదే పదే విజ్ఞప్తులు చేసినప్పటికీ కూడా సెక్యులరిజం ముసుగులో కేటీఆర్ కల్వకుంట్ల తారక రామారావు గారు అతన్ని తీసుకొచ్చి వందలాది మంది పోలీసుల ప్రొటెక్షన్ ఇచ్చి ఎన్నికల ముందు అదొక పొలిటికల్ స్టంట్గా చేసి మునావర్ ఫరూఖీ చేత ఒక షో చేయించారు. ఆ షో చేసిన తర్వాత జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయింది. ఆ ముస్లిం ఓట్లు కానీ ఇటు హిందువుల ఓట్లు కానీ పెద్దగా బీఆర్ఎస్కి వచ్చినట్టు మనకేం కనిపించలేదు. ఇక్కడ పాలిటిక్స్ పక్కన పెడితే మున్నావర్ ఫరూఖీది భావ ప్రకటన స్వేచ్ఛ అనుకుంటే మరి ఎవరైనా సరే ముస్లిం క్రిస్టియన్ మతాల మీద ఎవరన్నా వ్యాఖ్యలు చేస్తే వాళ్ళని మాత్రం హిందూ దేవుళ్ళు దేవీ దేవతల మీద హిందూ మతం మీద వ్యాఖ్యలు చేసిన వాళ్ళకి ఇచ్చినంత మద్దతు వాళ్ళకి ఇవ్వట్లేదు. కోర్టుల్లో అయితేనేమి, బయట మీడియాలో అయినా సరే, మేధావులైనా సరే, మిగతా వాళ్ళందరూ కూడా మైనారిటీ మతాలను ఏమన్నా అంటే హిందుత్వవాదము, మతోన్మాదము, మెజారిటేరియనిజము, ఇటువంటి రకరకాల పేర్లు పెట్టి కొన్నిసార్లు బ్రాహ్మణిజం, మనువాదం అని కూడా అంటున్నారు. ఇవన్నీ నిజం అయి ఉండొచ్చు. ఒక ఉద్దే ఒక దురుద్దేశంతోనే మెజారిటీ మతాలకు సంబంధించిన హిందుత్వవాదులు, జాతీయవాదులు మైనారిటీలను తిడుతూ ఉండొచ్చు. కానీ రివర్స్లో మెజారిటీ మతాన్ని, మెజారిటీ మతంకి సంబంధించిన ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసేలాగా దేవీ దేవతల గురించి, హిందూ దేవీ దేవతల గురించి నోటికొచ్చినట్టు మాట్లాడి దాన్ని కామెడీగా దులిపేసుకొని వెళ్ళిపోతామంటే అది కుదరదు కదా. ఈ ప్రశ్నలు అడిగే వాళ్ళు దాదాపుగా ఎక్కడ కనిపించట్లేదు. ఇదే కాకుండా ఈ మధ్యకాలంలో రాహుల్ రణ్వీర్ అలియాబాదియా అనే ఒక బీర్ బైసెప్స్ అనే యూట్యూబ్ ఛానల్ నడిపే ఒక మీడియా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైతే ఉన్నారో అతను పోయి పచ్చి బూతులు మాట్లాడాడు. అందులో మత ప్రస్తావన కూడా లేదు, అక్కడ నాయకుల్ని కానీ రాజకీయం కూడా లేదు, అంటే రాజకీయము లేదు, మతము లేదు. అక్కడ రాహుల్ రణ్వీర్ అలియాబాదియా చేసింది ఏంటంటే యువ ఆడియన్స్ ఎవరైతే, యూత్ యంగ్ ఆడియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవడం కోసమని పచ్చి బూతులు, సెక్స్తో కూడుకున్న వల్గర్ పదాలు వాడుతూ ఆ బూతు వ్యాఖ్యలతో అపఖ్యాతి పొందాడు. తర్వాత అతడి బిజినెస్ పరంగా యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్గా కూడా తనకు కోలుకోలేని దెబ్బ తగిలింది. ప్రస్తుతం కోర్టుల వెంట కూడా కేసులతో తిరుగుతున్నాడు అతను. అతని మీద చాలా సీరియస్గా యాక్షన్ తీసుకున్నారు, అతని మీద ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి, అన్నీ జరిగాయి. ఇప్పుడు ఆ రణ్వీర్ అలియాబాదియా మీద తీసుకున్నంత సీరియస్గా ఇప్పుడు ఈ స్టాండప్ కమెడియన్స్ మీద తీసుకోవట్లేదు. అంటే వీళ్ళు బూతులు మాట్లాడలేదు కాబట్టి వీళ్ళది భావ ప్రకటన స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అని పక్కకు తోసేస్తున్నారు. కానీ మనోభావాలు దెబ్బతినడం అనేది ఎప్పుడూ ఉంటుంది. వల్గర్ పదాలు వాడి ఒక వ్యక్తి బూతులు మాట్లాడినప్పుడు మాత్రమే మనోభావాలు దెబ్బతింటాయి అనుకుంటే కుదరదు. అన్ని మతాల్ని ఒక సహేతుకంగా విమర్శించే వాళ్ళు కొందరు ఉంటారు, వాళ్ళతో గొడవ లేదు. కానీ ఒక మతాన్ని సమర్థించి ఇంకా రెండు మతాలను ఏమనని వాళ్ళు, ఒక పార్టీని సమర్థించి ఇంకొక పార్టీని వెనకేసుకొచ్చేవాళ్ళు, వీళ్ళందరూ కూడా భావ ప్రకటన స్వేచ్ఛ అంటూ మిగతా వాళ్ళని బుల్డోజ్ చేసుకుంటూ వెళ్ళిపోయి మేము మాటలతో రెచ్చగొడతాము, మీరు కూడా మాటలతోనే మాట్లాడండి అంటే భౌతిక దాడులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే భౌతిక దాడులు జరిగినప్పుడు అందరినీ అన్ని చోట్ల ఆపే అవకాశాలు ప్రతి ఒక్కరికి ఉండదు. ఇప్పుడు ఏక్నాథ్ షిండే పార్టీ నాయక కార్యకర్తలు వచ్చి దాడి చేసినప్పుడు అది వ్యూహాత్మకంగా చేసింది, దాన్ని ఆపగలిగే అవకాశం ఎలాగో ఉంటుంది. కానీ కొన్నిసార్లు కొందరి కోపం కట్టలు తెంచుకుంటుంది. అటువంటి ఇది జరిగినప్పుడు ప్రజలు ఎక్కడి నుంచి ఎవరు వచ్చి ఎప్పుడు దాడి చేస్తారో తెలియదు. కాబట్టి హాస్యం పేరు చెప్పి కానీ, లేదంటే విశ్లేషణ పేరు చెప్పి కానీ, లేకపోతే ఏ యూట్యూబర్స్ అని చెప్పుకుంటూ ఇన్ఫ్లుయెన్సర్స్ అని మాట్లాడే వాళ్ళు కానీ, వీళ్ళు ఎవరైనా సరే తమకున్న ఫాలోయింగ్ని తాము చెప్పినప్పుడు కొన్ని మిలియన్స్ ఆఫ్ పీపుల్ అంటే లక్షలాది మంది వింటున్నారు, చూస్తున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా తమకున్న ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ని కోర్టులు సమర్థించినప్పటికీ సమర్థించినప్పటికీ, మేధావులు, రచయితలు, కవులు సమర్థించినప్పటికీ సమర్థించినప్పటికీ, ఒక మతం వాళ్ళు ఒప్పుకున్నా ఇంకో మతం వాళ్ళు ఒప్పుకోకున్నా, మనం వ్యక్తిగతంగా ఒకటి ఏదైనా మాట్లాడుతున్నప్పుడు దాని యొక్క అర్థం ఏంటి, దాని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది, దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, ఇటువంటివన్నీ బాగా ఆలోచించుకుంటేనే చాలా మంచిది. ఎందుకంటే చివరాఖరికి వచ్చేసరికి ఒక పదం వాడిన తర్వాత దాని యొక్క పరిణామాన్ని ఎదుర్కోవాల్సింది ఎవరైతే మాట్లాడతారో వాళ్ళు మాత్రమే ఎదుర్కోవాల్సి ఉంటుంది. మిగతా కోర్టులు, పోలీసులు, రాజకీయ నాయకులు ఇవన్నీ ఎన్నున్నప్పటికీ కూడా ఎవరు వచ్చి వ్యక్తిగతమైన బాధ్యత తీసుకొని మాట్లాడిన వాడిని, మాట్లాడిన వ్యక్తుల్ని కాపాడగలిగే అవకాశము రోజుకి ఇరవై నాలుగు గంటలు, వారానికి ఏడు రోజులు, నెలకి ముప్పై రోజులు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉండదు. కాబట్టి ఒకసారి మాట జారిన తర్వాత అనేక ప్రమాదాలకు లోనయ్యే ప్రమా అవకాశం ఉంది. అలాగే ప్రజలు తప్పుగా అర్థం చేసుకున్నప్పుడు ప్రజల నుంచి ప్రజల వైపు నుంచి తీవ్రమైన వ్యతిరేకత, నిరసన, భౌతిక దాడులు జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి స్టాండప్ కామెడియన్స్ కావచ్చు, ఇతరత్ర ఎవరైనా సరే మనం మాట్లాడుతున్నది ఎక్కువ మంది వింటున్నారు అని అనుకున్నప్పుడు చాలా బాధ్యతాయుతంగా మాట్లాడడం అనేది, స్పందించడం అనేది అందరూ నేర్చుకోవాల్సిన అవకాశం అవసరం అయితే ఉంది. అలాగే మేము మాట్లాడితే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్, భావ ప్రకటన స్వేచ్ఛ, ఎదుటి వాళ్ళు మాట్లాడితే మా మనోభావాలు దెబ్బతింటున్నాయనే హిపోక్రసీని కూడా పక్కన పెట్టి అందరూ అన్ని విషయాలు మాట్లాడగలిగేలాంటి ఒక స్వేచ్ఛ స్వాతంత్రమైన, అంటే అందరూ ఎంతటి కాంట్రవర్షియల్ ఐట టాపిక్ అయినా సరే, కాంట్రవర్షియల్ రిమార్క్స్ అయినా సరే, అంటే ఎంతటి వివాదాస్పదమైన వ్యాఖ్యలైనా సరే భయపడకుండా చేయగలిగే ఒక సమ సమాజాన్ని, స్వాతంత్ర ప్రజాస్వామ్యబద్ధమైన ఒక సమాజాన్ని మనం ఏర్పాటు చేసుకునే దిశగా ముందుకెళ్ళాలని అయితే మనం కోరుకుందాం. జై హింద్.